పసుపుకు మద్దతు ధర రావటం లేదని అసెంబ్లీలో పసుపు పంట సాగుపై మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి, ఎమ్మెల్సీ కవిత ఆవేదన వ్యక్తం చేయటం విడ్డూరంగా ఉందని రాష్ట్ర seed corporation chairman Anvesh Reddy ఎద్దేవా చేశారు. కానీ వారి హయాంలో పసుపు రైతులను ఎందుకు విమర్శించారో చెప్పాలని నిలదీశారు. హైదరాబాద్లోని సీడ్ కార్పొరేషన్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో చైర్మన్ అన్వేష్ రెడ్డి మాట్లాడుతూ NIZAMABAD జిల్లాలో పసుపు రైతులను ఆదుకోవడానికి అప్పటి సీఎం వైఎస్ హయాంలో పసుపు పరిశోధనా కేంద్రాన్ని ఏర్పాటు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. పసుపు ధర పడిపోతే అప్పటి రాష్ట్ర ప్రభుత్వమే కేంద్రం సహాయంతో కొనుగోలు చేసిందని అన్నారు. అత్యధిక రేటు పదహారు వేల ధర పలికిందని చెప్పారు. కానీ పదేళ్ల బీఆర్ఎస్ హయాంలో పసుపు రైతులను ఏనాడూ పట్టించుకున్న పాపాన పోలేదని అన్నారు. బీఆర్ఎస్ హయాంలో పదేళ్ల కాలంలో క్వింటాలు పసుపుకు ఏడు వేలు కూడా దాటలేదని అన్వేష్ రెడ్డి వివరించారు.